పారదర్శక విధానాలను వేగవంతంగా అమలు చేస్తూ రాష్ట్రంలో ఆదర్శవంతమైన పాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. తనను కలిసేందుకు నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన ప్రజలను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి ధైర్యం చెప్పి అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ అరాచక విధానాలకు చర్మగీతం పాడి అత్యంత పారదర్శక విధానాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పాలనను కొనసాగిస్తోందని చెప్పారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యలను కూడా వేగవంతమైన పరిష్కారాలు చూపుతున్నట్లు స్పష్టం చేశారు. ప్రజలెవరైనా తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చునని ఆయన భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూర్చుని పెద్ద మనిషి దగ్గర పెట్టి ఇలా చేసుకుంటామని ఏదమ్మా ఎక్కడ ఎక్కడ ట్రాఫిక్ వాళ్ళు అడిగారు కదా, మరి నేనే ఇప్పుడు పూల కొట్లు ఎప్పటి నుంచో ఉంటున్నాయి, ఏది అక్కడ అవన్నీ తీసి పెట్టేస్తున్నాం. వీళ్ళని కూడా ఓవర్ బ్రిడ్జి దగ్గర వాళ్ళని కూడా వెనక్కి వెళ్ళమంటున్నాం. ఇప్పుడు మీరు అక్కడెక్కడ ఒట్లూరు దగ్గర నుంచి అటు ఇటు లైటింగ్లు వేసి చెట్లు కొట్టేస్తున్నారు. దేనికి వస్తారు? ఇప్పుడు 2024 మీరు మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి కదా. నేను అనేది వరకు నువ్వు ఆల్టరేషన్ ఎవరితో ద్వారా కూడా నువ్వు చూపించలే. నేను ఆ రోజునే తీసేయాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు మిగతా వాళ్ళందరినీ వెనక్కి జరపమంటే ఇది మట్టుకు ఎక్కడైనా చేయమని చెప్పారు కదా. మరి మీకు చెప్పాను ఆ రోజున. వాస్తవ పరిస్థితికి దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు శ్మశానం 100 సంవత్సరాల నుంచి ఉంటుంది, గేట్ వేయలా వేయించా చెత్త మీద
కొంచెం కొంచెం కట్టే కొద్దీ ఇస్తామని చెప్పారు సార్. అది బేస్మెంట్ వరకు చేస్తాం.
ఏదమ్మా ఎవరు లావుగా ఉంటాడు? మొన్న వాళ్ళ అమ్మాయి పెళ్లి చేశాడు ఆడే.
అంటే ఒంటరి మహిళ అంటే
చేయించాను. కార్డులో ఒకటే ఉంది కాబట్టి చెప్తాడంటే సార్ గారు చెప్తారు. నీ పేరేంటి? అంటే కంపల్సరీ వెళ్ళాలి. అవును, ఇప్పుడు నీది ఊర్లో సమస్య, వాళ్ళందరూ వ్యతిరేకం అవుతుంటే నువ్వేమో మరి వాళ్ళతో సరి చేసుకోవాలి. కానీ నువ్వు కాలు వేసుకుని తిరిగితే వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు కోడేలు కోడేలు అంతా నీ మీద యాంటీ చెప్తే నేనేం చేస్తాను?
తర్వాత జాయినింగ్ అంట.
గోవాలో
చెప్తాను నాలుగు బ్రహ్మ.
11 కదా సార్, మీరు 1:30.
వస్తా 11:30 11:30 అవుద్ది. రాజు పెదపాడు ఆశీర్వాదం.